ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో గ్రామాల రూపురేఖలు సమూలంగా మారుతున్నాయి అనడానికి గోపాలపురం గ్రామం ఒక చక్కని ఉదాహరణ అని ప్రభుత్వ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. శుక్రవారం గోపాలపురం గ్రామంలో చిర్ల పర్యటిస్తూ పలు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. పుట్టిన గ్రామానికి హక్కును చేర్చుకుంటున్న నియోజకవర్గ ప్రజలకు ఎంత చేసినా తక్కువే అని, సుమారు రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల నియోజకవర్గానికి వివిధ సంక్షేమ పథకాల అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ప్రజలకు అందించామని, ఇంకా చేయవలసిన పనులు చాలా ఉన్నాయని, అవి కూడా చేసి చూపిస్తామని తెలియజేశారు. ఎలాంటి జన్మభూమి కమిటీల సిఫారసులు, అవినీతికి తావు లేకుండా సంక్షేమ పథకాలు నేరుగా వాలంటీర్ల ద్వారా ప్రజలు బ్యాంకు ఖాతాలోని జమ చేయడం జరిగిందని తెలియజేశారు.
ఆరు వందల గడపలు ఒక ఇంటిని, ఒక పెద్ద ఆయన్ని నమ్ముకుని ధైర్యంగా ఉన్నాయి. ఆరుగురు నేసుకొచ్చి ఆ ధైర్యాన్ని భయపెడదామంటే మీరెలా నమ్మారా?
మరి ఈ రోజున నా స్వగ్రామైనటువంటి గోపాలపురం గ్రామంలో గడప గడపకి వైఎస్ఆర్ అనే కార్యక్రమానికి మరి ఇతర గ్రామాల నుంచి వచ్చినటువంటి అతిథులు, అలాగే నా కుటుంబ సభ్యులతో సమానమైనటువంటి స్థానికంగా ఉన్నటువంటి ప్రజా ప్రజా ప్రజలు, మరి ముఖ్యంగా మరి కురుపటి సీని గారు అయ్యొచ్చు, అలాగే ప్రసన్న కుమార్ గారు, అలాగే మన అమలాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ గా ఉన్నటువంటి గొల్లపల్లి డేవిడ్ రాజు గారు అయ్యొచ్చు, ఎంపీపీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన మండలాల నుంచి వచ్చేటువంటి ఎంపీపీలు, జెడ్పీటీసీలు, అలాగే స్థానికంగా సర్పంచ్ గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ గారు, మార్కెటింగ్ డైరెక్టర్ గారు, ఇంకా ఉన్నటువంటి మెంబర్లు, ఎంపీటీసీలు, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్క సోదరికి, ప్రతి ఒక్క మహిళకి కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని చక్కగా ప్లాన్ చేసినటువంటి అధికారులు, ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, అలాగే మరి ఆశా వర్కర్లు కానీ, ఐసీడీఎస్ అంగన్వాడీ వర్కర్లు కానీ, లేదా ఉన్నటువంటి లోకల్ యానిమేటర్ యానిమేటర్స్ కానీ, ఇంకా ఉన్నటువంటి అధికారులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. మరి మనందరికీ తెలుసు, ఏదైతే ఈ గ్రామంలో గోపాలపురంలో మన సోదరుడి యొక్క తనయుడిగా నా తండ్రి గారి మీద ఉన్న అభిమానం, వయసులో అనుభవంలో మీ అందరికంటే చిన్నవాడిని అయినప్పటికీ కూడా గ్రామాన్ని మీద పడితే బాగుంటుందనే ఉద్దేశంతో అనేక సంవత్సరాల నుంచి కూడా అనేక రాజకీయ ఎత్తుపదల్లో కూడా మమ్మల్ని కానీ మా కుటుంబాన్ని కానీ వదిలిపెట్టకుండా నడుస్తున్నటువంటి గ్రామాన్ని లేదా ఈ నియోజకవర్గాన్ని తప్పనిసరిగా మరి సొంత కుటుంబంగా చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. అందులో భాగంగానే నియోజకవర్గంలో రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు నిధులు తెచ్చి అందులో డీబీటీ ద్వారా రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు డైరెక్ట్ గా బ్యాంకు ట్రాన్స్ఫర్ ద్వారా మనకున్న మహిళా సోదరులకి ప్రతి ఇంటికి మూడు నుంచి నాలుగు లక్షల రూపాయలు లబ్ధి చేరే విధంగా ప్రతి కుటుంబంలో కుల మతాలకు అతీతంగా అలాగే వర్గ వర్గ విభేదాలు కూడా లేకుండా చూడకుండా అందరికీ సంక్షేమం జగన్మోహన్ గారి నాయకత్వంలో అందించామని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. ఇక ఈ గోపాలపురం గ్రామానికి వచ్చినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ఫ్లెక్స్ మీ అందరూ ఒకసారి చూడాలి. ఏం చేద్దంటే ఏదైతే మన తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తున్న విధంగా ఏదైతే మరి అభివృద్ధి జరగట్లేదని చెప్పి వారు చెప్తున్నటువంటిది ఒక్కసారి నిజమో కాదో ఇక్కడ ఉన్నటువంటి ఫ్లెక్స్ చూస్తే మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా ఏదైతే మన లంక ప్రాంతంలో ఉన్న ప్రజలు కానీ గోపాలపురంలో ప్రజలు కానీ ఇబ్బందులు పడుతున్నారని చెప్పి మరి నెగ్గిన వెంటనే thirty three by eleven K V విద్యుత్ ఉప కేంద్రాన్ని తెచ్చి రెండు కోట్ల రూపాయలతో మరి అభివృద్ధి చేశామని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం. ప్రత్యక్షంగా మనం ఫోటో చూడొచ్చు. అలాగే
జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పాలన, అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా ప్రజ్వరిల్లుతోంది. ముఖ్యంగా నేడు నా గ్రామమైనటువంటి గోపాలపురం గ్రామంలోనే డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా సుమారు యాభై ఎనిమిది కోట్ల రూపాయలు నిధులతో ఈ గ్రామాన్ని సుమారు తొమ్మిది కోట్ల రూపాయల డబుల్ రోడ్డు కానీ, అలాగే రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయల మంచినీటి వసతి కానీ, అదే అనేక కమ్యూనిటీ హాల్ కానీ, దేవాలయాలు కానీ, చర్చిలు కానీ, అలా అనేక కార్యక్రమాలు నేడు గోపాలపురం గ్రామంలో జరుగుతున్నాయి. ఏదైతే మరి విద్యా వ్యవస్థ విద్యా వ్యవస్థ కూడా అత్యధికమైన ప్రాధాన్యత ఇచ్చి మరి హాస్పిటల్ ఉన్నటువంటి స్కూళ్ళ అభివృద్ధి కానీ, ఒక కొత్త బిల్డింగ్ ఓపెనింగ్ కానీ, అదేవిధంగా మరి ఏదైతే దేవాలయాల అభివృద్ధి కానీ, హాస్పిటల్ పునర్నిర్మాణం కానీ, రైతు భరోసా కానీ, లేదా ఉన్నటువంటి సచివాలయాల నిర్మాణాలు కానీ, ఇట్లా ప్రజలకి ప్రజల వద్దకే పాలన వెళ్లే విధంగా అన్ని కార్యక్రమాలు మరి గోపాలపురం గ్రామంలో అభివృద్ధి చేయడం జరిగింది. ముఖ్యంగా మరి ఇళ్ల స్థలాలు మరి నిలువ నీడ లేనటువంటి వారికి గోపాలపురంలో సుమారు పదిహేను వందల మందికి మరి ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మరి ఇవన్నీ కూడా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు నాలుగున్నర సంవత్సరాల్లో చేస్తే ఒక్క సంక్షేమ కార్యక్రమం కూడా, నేను పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాను కానీ ఒక్క స్కీమ్ కూడా చెప్పుకోవడానికి లేదనే పరిస్థితి మరి నారా చంద్రబాబు నాయుడు గారికి దాపరిచ్చింది. అందుకే అసలైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ పవన్ కళ్యాణ్ బీజేపీనో వాళ్ళు వీళ్ళు అని చెప్పి నెత్తుకుంటున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మళ్ళీ ఈ రాష్ట్రంలో one seventy five to one seventy five Jaganmohan Reddy గారి యొక్క సంక్షేమ పాలన మళ్ళీ జెండా పాటం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.